అందరికీ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి తరఫున కృతజ్ఞతలు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి నిర్వహిస్తున్న ముత్యాల ముగ్గుల పోటీని మీరు మీ మీ ముగ్గులు ఎలా వేశారో మరోసారి మీ టీవీలలో చూసే చూపించే విధంగా ఈ ప్రోగ్రాం కవరేజ్ చేసిన సిటీ కేబుల్ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ముత్యాల ముగ్గుల్లో రతనాల గొబ్బిళ్ళో ముద్దబంతులు మువ్వమూతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు, వెండి ముగ్గులు పైడి కాంతులు, పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
ముద్దబంతులు మువ్వమూతలు
నట్టింట కాలు పెట్టు పాడి పంటలు,
వెండి ముగ్గులు పైడి కాంతులు,
పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ముత్యాల ముగ్గుల పోటీల్లో నాలుగు వేల రూపాయలు, మూడవ బహుమతిగా మూడు వేల రూపాయలు, అదేవిధంగా
మహదండగా మది నిండగా చలి పండుగే సంక్రాంతి.
ముద్దబంతులు మువ్వమూతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు, వెండి ముగ్గులు పైడి కాంతులు, పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
మరొక ఇరవై కన్సోలేషన్ బహుమతులు, భారతీ పిల్లల హాస్పిటల్ బహుమతులు, ఆనంద్ కలెక్షన్ వారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీ లక్ష్మణ్ మన దుర్గా సిటీ కేబుల్, JAGTIAL సిటీ కేబుల్ హరి గారు, జీ ఛానల్ మూవీ నరేష్ గారు బచ్చలు. ఒక టైం వరకు మీరు ముగ్గులు వేసిన తర్వాత మీరందరూ కూడా మీకు సైడ్కి
అత్తింట సాగుతున్న అల్లల్ల ఆగడాలు భోగి పళ్ళుగా,
కంగారు రేపుతున్న కోడళ్ళ చూపులన్నీ భోగి మంటగా,
చైర్లు నుంచి అజితా మేడం గారు న్యాయ నిర్ణేతలు సహా ఎంబడి వెళ్ళి ఆ యొక్క గారు, అదేవిధంగా ఆంధ్రజ్యోతి స్థాపక్
ఉన్న మాట పైకి చెప్పు అక్కగారి వైన మేము సన్నాయిగా.
దేనికైనా సిద్ధమైన బావగారి పద్ధతేమో బసవన్నగా.
మేఘా గారి ఆధ్వర్యంలో మరి మిగతా టీం అందరు కలిసి స్పెషాలిటీ దంత వైద్యులు డాక్టర్ కళ్యాణ్ కుమార్ గారు, డాక్టర్ అమితారెడ్డి మేడం గారికి స్వాగతం, సుస్వాగతం.
పిల్ల పాపలే పచ్చ తోరణాలుగా, పాల నవ్వులే పచ్చి పాయసాలుగా, కలబోసి తెరతీసి కనువిందుగా మన కందిన సిరి సంపదే సంక్రాంతి.
ఈ యొక్క ఏబిఎన్
ముద్దబంతులు మువ్వమూతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు, వెండి ముగ్గులు పైడి కాంతులు, పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
ఈ ముగ్గురు జిడ్లీలు పాల్గొంటారు.
High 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 high.
వీటిలో విజేతలకు ట్రోఫీల బహుమతి స్పాన్సర్డ్ ఉదయగిరి జమునారాణి మరియు మాంకాళి రాజన్.
మనసును చూసే కన్నులు ఉంటే పగలే వెన్నెల రాదా, మమతలు పూసే బంధాలుంటే ఇల్లే కోవెల కాదా. మనను వాళ్ళే నలుగురు ఉంటే దినము కనుమే కాదా.
దేవతలేని దేవుడు నీవు ఇలా చేరావు.
కనలేని కొనలేని అనురాగమే నువ్వు పంచగా అరుదించదా సుఖశాంతి. ముద్దబంతులు మువ్వమూతలు
నట్టింట కాలు పెట్టు పాడి పంటలు,
వెండి ముగ్గులు పైడి కాంతులు,
పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
కలబోసే విరబూసే మహదండగా మది నిండగా చలి పండుగే సంక్రాంతి.
ముద్దబంతులు మువ్వమోతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు,
వెండి ముగ్గులు పైడి కాంతులు,
పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
కలికి పెట్టిన ముగ్గు కలకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలో తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటే మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు.
బీద గొప్పోళ్ళనే మాట లేదు,
నీతి నిజాయితీ మాసిపోదు. మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి ఇల్లో బొమ్మరిల్లు.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
పాటే పంచామృతం మనసే బృందావనం, తడితేనే ఒళ్ళు జల్లు. మాటే మకరందము చూపే సిరిగంధము, చిరునవ్వే స్వాతి జల్లు.
జంట తాళాలతో మేజువాణి, జోడు మద్దళ్ళని మోగిపోని.
చెంతకొస్తే పండగాయే చెప్పలేని బంధమాయే వయసే
వయసే అల్లాడిపోయే. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
హై సరదాలో తెచ్చిందే తుమ్మెదా.
హై కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరేవు పొంగుతుంటే.
ఇంటింటా పేరంటం
ఓయ్ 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 ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటే మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
ఆది లక్ష్మి అలివేలమ్మకు వరసందాలు.
గొబ్బిళ్ళు, పసిడి తల్లి పార్వతీదేవికి పాల జొన్నల గొబ్బిళ్ళు, చదువుల తల్లి సరస్వతమ్మకు సజ్జల సామెల గొబ్బిళ్ళు, దయగల్ల దేవి ధాన్యాలక్ష్మికి నవధాన్యాల గొబ్బిళ్ళు, గొబ్బిళ్ళు గొబ్బిళ్ళు ముత్యాల ముగ్గుల గొబ్బిళ్ళు, దిక్కువ జామున కోడి కూతల భోగి మంటల గొబ్బిళ్ళు.
అరే సంక్రాంతి పండగ సంబరాలు తెచ్చింది ఏలేలో, ఎన్నియాల తుమ్మెదాల రవళీలో రాగాల గొబ్బిళ్ళో. మురిపాల సంక్రాంతి ముంగిట్ల కచ్చింది ఏలేలో, ఎన్నియాల తుమ్మెదాల రవళీలో రాగాల గొబ్బిళ్ళో.
భోగిమంట వెలుగుల్లో పల్లె బంగారు కాంతుల్లో అలికి పూసిన వాకిళ్ళో మెరిసేటి ముగ్గుల్లో ఇంటింట పేరంటమే మన ఊరంత ఉల్లాసమే.
తోరణాలు తొలికి పూసెనా సిక్కుడు తీగల సిరికాతలు, సిక్కుడు తీగల సిరికాతలు, కైదలు రాగులు గరిసె చేరెనా నవ్వులు పూసె నువ్వుల రసులు, నవ్వులు పూసె నువ్వుల.
వేదిక అలంకరించి ప్రార్థించుకుంటున్నాం. వీరన్న గారిని వేదికపై రావాల్సిందిగా కోరు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా వార్డు కౌన్సిలర్ కప్పల శ్రీకాంత్ గారిని సభ వేదికపై రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మహాకాళ రాజన
అందరికీ నమస్కారం. ఈరోజు ABN ఆంధ్రజ్యోతి సుస్వాగతం. ప్రతి ఏటా ఆంధ్రజ్యోతి ఆధ్వర్యంలో మేము ఈ ముత్యాల ముగ్గుల పోటీలను నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఏటా వచ్చిన దానికంటే ఈ సంవత్సరము చాలా మంచి స్పందన వచ్చింది. మహిళలు, యువతులు, విద్యార్థులు అందరూ కూడా భాగస్వామ్యం అయ్యిండ్రు. చాలా మంచి విషయము. గత ఇరవై ఒకటి సంవత్సరాలుగా మేము ముత్యాల ముగ్గుల పోటీలను నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలో గెలుపొందిన వారికి ప్రథమ బహుమతిగా ఆరు వేలు, ద్వితీయ బహుమతిగా నాలుగు వేలు, తృతీయ బహుమతిగా మూడు వేలు అందిస్తున్నాము. అదేవిధంగా కన్సోలేషన్ ప్రైజ్లు ఒక యాభై కన్సోలేషన్ ప్రైజ్లు కూడా మేము అందిస్తున్నాము. న్యాయ నిర్ణేతలు ఎవరిని అయితే నిర్ణయిస్తారో వారి ప్రైజ్లను గౌరవ MLA సంజయ్ సార్ గారి చేతుల మీదుగా, గౌరవ జెడ్పీ CHAIRMAN వసంత గారి చేతుల మీదుగా, ముఖ్య అతిథుల చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది.
ABN ఆంధ్రజ్యోతి ప్రతి ఏటా కృషి చేస్తూనే ఉంటుంది. సో అందులో భాగంగానే బతుకమ్మ వేడుకలను, దసరా వేడుకలను, ఇతర అన్ని పండుగలను గౌరవిస్తూ ఆ ప్రతి ఏటా ఈ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ వస్తుంది. అందులో భాగంగానే ముగ్గుల పోటీ, సంక్రాంతికి పిండి వంటలు, ముగ్గులు చాలా ఫేమస్ కాబట్టి ఆ మహిళల్లో దాదాపు చాలా సంవత్సరాలుగా కొంతమంది ముగ్గులు వేయటమే మర్చిపోతున్నారు. అలాంటి సంస్కృతిని భవిష్యత్ తరాలకు అందించాలని ABN ఆంధ్రజ్యోతిలో ఆధ్వర్యంలో కొన్ని సంవత్సరాలుగా ఈ ముత్యాల ముగ్గుల పోటీలను నిర్వహిస్తూ వస్తున్నాం. సో మొత్తంగా జడ్జిలకైతే చాలా టఫ్ టైం, అందరూ ముగ్గులు చాలా బాగా వేశారు. సో ఆ కాసేపట్లో ఆ బహుమతుల ప్రదానం కూడా ఉంటుంది. కాబట్టి ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఆ కృతజ్ఞతలు చెప్తూ ఆ ముగ్గులు వేయడానికి వచ్చిన మహిళలందరికీ ఆ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నాం.
ఆంధ్రజ్యోతి వారి ముగ్గుల పోటీకి విచ్చేసిన గౌరవ రోజు ఇంతమంది ముగ్గుల పోటీకి విచ్చేయడం చాలా సంతోషకరం. ఇంతమంది చిన్నారులు అందరూ కూడా ఇంత సంతోషంగా పాల్గొన్నారు. ఇటువంటి వేదికను చేసిన ABN వారికి నా యొక్క ప్రత్యేక నమస్కారం. ఇంత మంచి ముగ్గుల పోటీలో కూడా అన్ని చాలా అంటే ఇంతమంది చిన్నారులు కూడా చాలామంది పాల్గొన్నారు. అందరికీ నా
ఇది మన సాంప్రదాయం. ఆంధ్రజ్యోతి ఇప్పుడే కాదు, మొదటి నుంచి ఈ రంగవల్లులు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. వారికి యాజమాన్యానికి, ఆంధ్రజ్యోతి యాజమాన్యానికి నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ ఇప్పుడు మీరంతా ముగ్గులు వేసిన వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇది ఏది ఫస్ట్ ఏది సెకండ్ అనేది కన్ఫ్యూజన్ ఉంది. అందరూ బాగా చేస్తారు. జడ్జీలకు ఒక పరీక్ష, ఏది ఫస్ట్ చేయాలి ఏది సెకండ్ చేయాలి అని పాపం కన్ఫ్యూజ్ ఉంది. అందరికీ అన్నీ బాగానే ఉన్నాయి. ఫస్ట్ ప్రైజ్ వచ్చినా రాకున్నా బాగుంది. ఆ ప్రైజులు అనేది ఒకటి రెండు మూడు వరకు ఉంటాయి కాబట్టి మిగతా కాన్సలేషన్ ప్రైజులు ఉంటాయి. దానికి మనం మీరు వేరే అపార్థం చేసుకోకుండా మన సాంప్రదాయాన్ని నిలబెట్టిన మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
మన జిల్లా పరిషత్ అధ్యక్షురాలు వసంత గారికి, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు విజయలక్ష్మి గారికి, MUNICIPAL CHAIRMAN శ్రీనివాస శ్రీనివాస్
మరియు విచ్చేసినటువంటి మహిళా సోదరులందరికీ నా హృదయపూర్వక నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఇప్పుడు మారుతున్నటువంటి తరుణంలో మనకు ఇరుకైన ఇళ్లలో కనీసం ముగ్గేసుకుందామంటే కూడా జాగలేని పరిస్థితులు ఉన్నాయి. మరి వీళ్ళ ఉన్న ప్రతిభను వాళ్ళని వాళ్ళు కూడా ముగ్గేసుకొని ఇంటి ముందు ప్రదర్శిద్దామంటే లేని తరుణంలో మరి ఆంధ్రజ్యోతి వారు ఇలాంటి ప్రోగ్రామ్ని కండక్ట్ చేసి మరి వాళ్ళలో ఉన్న ప్రతిభను వెలికి తీయడానికి ప్రయత్నిస్తున్నందుకు వారికి ఆంధ్రజ్యోతి ABN వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.
లకు పట్టం కడుతూ ఈ ఆంధ్రజ్యోతి ఏబిఎన్ అనేది కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. ముందుగా వారందరికీ కూడా మహిళా తరఫున అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ముగ్గుల పోటీ అనగానే చాలా మంది రావడము, ఇక్కడ వేసిన వారందరికీ కూడా, ఇక్కడ చేసిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే మో ముగ్గుల పోటీ అనేది కాదు, నిజంగా వేసిన దాన్ని బట్టి మన సంస్కృతి సాంప్రదాయాలు. ఇప్పుడు సంక్రాంతి వస్తుందంటే ముగ్గులు వస్తుంది, ముగ్గుల పోటీ అనేది ఉంటుంది. ముగ్గులు మన ప్రతి ఇంటి దగ్గర వేసుకుంటాము. ఆ ముగ్గులకి మన సంస్కృతి సంప్రదాయాలకు ఏదైతే ఉట్టిపడుతుందో దానికి బహుమతిగా ఇస్తున్నందుకు అది అలా ఇస్తారు కాబట్టి తప్పకుండా వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ ముగ్గుల పోటీకి మేము గెస్ట్లుగా రావడము ఒక ఎత్తు అయితే, ఒక జడ్జీలుగా రావడం వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే మేము వస్తే మాట్లాడతాం, కానీ జడ్జీలు అనేది ఫస్ట్ సెకండ్ తెలపడమే చాలా కష్టం. అదని వాళ్ళ ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసి ఇది ఆతిథ్యం ఇచ్చిన జ్యోతి హై స్కూల్ వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సంక్రాంతి ముందు మన రాబోతున్న మహిళలందరికీ ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్న ముగ్గులు వేసుకుంటాము. వాళ్ళందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరోసారి ఆంధ్రజ్యోతి ఏబిఎన్కి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
Red Planet, Swargaseema, Suketana, Surya Global School, Manasa School of Excellence, Jyothi High. క్షేత్రస్థాయిలో నిలిచిన వారికి ఆరు వేలు, రెండవ బహుమతిగా నాలుగు వేలు, మూడవ బహుమతిగా మూడు వేలు అందజేయబడతాయి. ఇందులో సెలెక్ట్ అయిన వాళ్ళు రాష్ట్ర స్థాయిలో పార్టిసిపేట్ జరుగుతూ ఉంది. రాష్ట్ర స్థాయిలో మొదటి బహుమతిగా బహుమతులు భారతి పిల్లల హాస్పిటల్, పది కన్సోలేషన్ బహుమతులు ఆనంద్ సెలక్షన్స్. మరి వీరందరి సహకారంతో ఈ యొక్క A B N team, A B N family, A B N Siddhartha విద్యా సంస్థలు, Surya Global School, Manasa School, అదేవిధంగా జ్యోతి హై స్కూల్ అకాడమీ, ఐఐటి అకాడమీ అద్దం పట్టేలా వారిని ప్రోత్సహించేందుకు ముందుకు వచ్చిన ఆంధ్రజ్యోతి మరియు కెనరా బ్యాంక్ వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ పోటీలు రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, telangana, అదేవిధంగా కర్ణాటక, తమిళనాడు కలిపి మొత్తంగా ఎనభైకి పైగా కేంద్రాల పోటీలు రాష్ట్ర స్థాయిలో నిర్వహించబడతా ఉన్నాయి. బహుమతిగా క్షేత్రస్థాయిలో నిలిచిన వారికి ఆరు వేలు, రెండవ బహుమతిగా నాలుగు వేలు, మూడవ బహుమతిగా మూడు వేలు అందజేయబడతాయి. ఇందులో సెలెక్ట్ అయిన వాళ్ళు రాష్ట్ర స్థాయిలో పార్టిసిపేట్ జరుగుతూ ఉంది. రాష్ట్ర స్థాయిలో మొదటి బహుమతిగా ముప్పై వేలు ఇద్దరికి, రెండవ బహుమతిగా పదివేలు ఆరుగురికి, అదేవిధంగా ప్రతి ఫైనలిస్ట్ కి మూడు వేలు కన్సోలేషన్ బహుమతి మరియు ఎన్నో ఆకర్షణీయమైన గిఫ్ట్స్.
telangana లో పండుగలలో అతిపెద్ద పండుగ సంక్రాంతి పండుగ. ఇది మూడు రోజులు చేసుకునే పండుగ.
భోగి, సంక్రాంతి, కనుమ. మనం చుక్కల ముగ్గుల్నే ఎందుకు ఎంచుకున్నాము అనుకున్నట్లయితే చుక్కలనేటి ఒకటికి ఒకటి కలుపుకుంటూ పోతే ముగ్గు అవుతుంది. చుక్కలు కలపడమే కానీ విడగొట్టదు. అందుకోసమనే మన ప్రాచీన కాలం నుండి కూడా చుక్కల్ని ఎంచుకొని చుక్కల ముగ్గుల్ని ప్రాచుర్యం ఇవ్వవలసిందిగా ఎప్పుడు వాళ్ళు చెబుతుంటారు. అదేవిధంగా సంక్రాంతి పండుగ వచ్చిందంటేనే మనము ఆవు పేడతో కల్లాపు జల్లి ముగ్గులు పెడుతుంటాము. ఆవు పేడలో ఉన్న సైంటిఫిక్కి క్రిమి కీటకాలు మన ఇళ్లలో దరిచేరవు కాబట్టి మరి ఆవు పేడను కూడా ఎక్కువగా వాడుతుంటారు. మరి భోగి పండుగ కనుక చూసినట్లయితే రైతుల పండుగ. రైతులు పంట చేతికొచ్చి ఇంట్లో అందరూ ఆనందంగా ఉండే పండుగ. సంక్రాంతి రోజు అందరూ పిండి వంటలు చేసుకుంటూ మరి కొత్త అల్లులను అందరినీ ఇంటికి పిలుచుకుని సంతోషంగా ఉండే పండుగ. అదేవిధంగా కనుమ, కనుమ పశువులకు కూడా మనము అంటే వాటికి ఆ రోజు పూజ చేసే ఒక మంచి ప్రత్యేక సంస్కృతి ఉన్నదంటే ఒక మన తెలంగాణలో మనం గొప్పగా చెప్పుకోవచ్చు, పశువులను పూజించే పండుగ. మరి ఈరోజు న్యాయ నిర్ణేతలుగా మేము వ్యవహరిస్తున్నాం. చాలాసార్లు ఏపీ వాళ్ళకి నేను రావడం జరిగింది. మరి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు న్యాయ నిర్ణేతగా మేము అనిత
ఈనాడు సంస్కృతి సంప్రదాయాలు అనగానే ఎక్కడికో కనుమరుగు అయిపోయే సమయంలో మనంతా కూడా పాస్ట్ కల్చర్, ఈ ఫోను ఇవన్నీ కూడా బంధుత్వాలు మరి కనుమరుగైపోతున్న తరుణం. అదేవిధంగా ఈ సంస్కృతి ముగ్గులు కావచ్చు, బతుకమ్మ కావచ్చు, బోనాలు కావచ్చు, ఇది ఏది కూడా లేకుండా ఉండేటువంటి తరుణంలో తెలంగాణ రాష్ట్రం సాధించుకొని ఈనాడు గౌరవ కేసీఆర్ గారి ఆశీస్సులతోటి గౌరవ జాగృతి అధ్యక్షురాలు కవితక్క గారి మరి వారి యొక్క సహకారంతో ఈనాడు ఒక సంస్కృతి సంప్రదాయాలకు నిలయం తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ మహిళా బిడ్డలు, మహిళా తల్లులు అనే విధంగా చాటి చెప్పినటువంటి కవితక్క గారిని కూడా ఈ సమయంలో మనం గుర్తు చేసుకోవాల్సిందిగా ఒకసారి తెలియజేస్తూ, అదేవిధంగా ఈనాడు ముగ్గు అనగానే ఒక సంక్రాంతి కోసమే కాదు, ప్రతిరోజు ప్రతి ఇంటి ముందట ముగ్గు ఉంటుంది. ముగ్గు లేని ఇల్లు చూస్తే ఒక దరిద్రంతో సమానం, ముగ్గున్న ఇల్లు చూస్తే ఒక లక్ష్మితోటి సమానం అని చెప్పేసి వెనుకట పెద్దలు చెప్పేవారు. ఎందుకనంటే ముగ్గు వేసిన ఇల్లు ఇంట్లోకట లక్ష్మీదేవి వస్తుందట, దరిద్రం వెనక్కి వెళ్ళిపోతుందట. కానీ ముగ్గు వేయని ఇంట్లో మాత్రం అది చూస్తేనే ఆ యొక్క ఇంటి లక్షణం చెప్పబడుతుంది ఆ ముగ్గుతోటి, తులసి మొక్కతోటి అని చెప్పేసి వెనకట మన పెద్దలు చెప్పేవారు. ఇది ఊరికే రాలేదు కాబట్టి అందరి ఇళ్లల్లో తప్పకుండా ఇంటి మహిళా యజమాని ముగ్గు వేసినట్టయితే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవితో పాటు సకల సంపదలు సంతోషాలు కూడా ఉంటాయని చెప్పేసి మరి పూర్వకాలం నుండి కూడా ఉన్న నాడిది. కాబట్టి దాన్ని ఇదే పరంపరగా కొనసాగించాలని చెప్పేసి నిజంగా కూడా ABN ఆంధ్రజ్యోతి వారు చేస్తున్నటువంటి పది సంవత్సరాల నుండి చేస్తున్నటువంటి గొప్ప ప్రయత్నానికి ఒక మహిళగా నా తరఫున వారికి అభినందనలు తెలియజేసుకుంటూ, మరి పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా winner loss participation is important కాబట్టి ఎవరైనా కూడా ఒక్కరే విజేతలు ఉంటారు. కానీ ఈ ముగ్గులను చూస్తే ప్రతి ఒక్క మహిళా తల్లి కూడా ఇక్కడికి వచ్చిన పిల్లలందరూ కూడా విజేతలే. ఎందుకంటే ముగ్గు వేయడం ఇంపార్టెంట్, గెలవడం అనేది అది ఇంపార్టెంట్ కాదు. కాబట్టి వేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను ప్రైజ్ వచ్చినా రాకుండా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నా. మరి జడ్జెస్ పైన నాగరత్న గారిని మర్చిపోయినా వారికి కూడా మరి చాలా కష్టపడ్డారు జడ్జెస్, హృదయపూర్వక వారికి కూడా అభినందనలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మమ్మల్ని వేదికపై ఉన్నటువంటి మా అందరినీ కూడా ఇన్వైట్ చేసినటువంటి ABN ఆంధ్రజ్యోతి వారికి మనస్ఫూర్తిగా మరొకసారి అభినందనలు, ఈసారి అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. Thank you.
మరి ముగ్గులు అనేది సంక్రాంతి అప్పుడు మనం కొంచెం గొప్పగా వేసుకుంటాం కాబట్టి మన భారతీయ ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో సాంప్రదాయం ఏ పల్లెటూరుకి వెళ్ళినా పట్టణం వెళ్ళినా ఇప్పుడు పట్టణీకరణ అయిపోయి అన్ని సిమెంట్ అయిపోయింది కాబట్టి, కానీ అంతకుముందు ఏ ఇంటి ముందైనా పొద్దుగాలైతే పెండతోటి అలుకుదల్లి ఈ శుద్ధతోటి మనం తెల్లగా ముగ్గేసుడు, ఇంకా కొంచెం ఉండాలైతే పసుపు పెట్టి అదేవిధంగా కుంకుమతోటి కొంచెం పెట్టడం అనేది ప్రతి కడప మీద కడప ముందు అనేది సహజంగా ఎప్పటి నుంచో చూసాం. మరి ప్రత్యేకంగా ఈ సంక్రాంతి పండుగ సందర్భంలో ముగ్గుల పోటీలు అనేటివి కూడా మనం దశాబ్దాలుగా మనం చూస్తూ ఉన్నాం. ఇంటి వాకిలి ఇంటి గుడి చెప్తా అన్నట్టు ఇంటి ముందు ఎంత శుభ్రంగా ఎంత అందంగా ఉంటే ఆ ఇంటి గుడి చెప్తా అని చెప్పి అంతకుముందు నానిది. మరి ఈరోజు సంక్రాంతి కంటే ముందే ఈ ముగ్గుల పోటీ ఏర్పాటు చేయడం జరిగింది. సంక్రాంతి విశిష్టత గురించి కావచ్చు, భోగి కనుమ గురించి సోదరి జమున గారు చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ సంక్రాంతి విశిష్టత మనందరూ తెలుసు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు కాబట్టి మన కాలంలో మార్పులు వస్తాయి కాబట్టి దీన్ని ప్రత్యేకంగా మనం ఆధ్యాత్మికంగా కూడా గుర్తిస్తాం. మరి అలాంటి సంక్రాంతి కంటే ముందు చాలా స్కూళ్ళకు మనకు వెకేషన్స్ రావడం, ముఖ్యంగా ఆంధ్రాలో పంటలు కొద్దిగా లేట్గా వస్తాయి. ఈ టైంకు వాళ్ళకు ధాన్యం అందొస్తుంది కాబట్టి ఆంధ్రాలో ఎక్కువ జరుపుకుంటాం. తెలంగాణలో మనకు దసరా దీపావళి ఆ టైం మనం దసరా ముఖ్యంగా గొప్పగా జరుపుకుంటాం, వాళ్ళేమో ఆంధ్రాలో జరుపుకుంటారు. మనం ఇప్పుడు ప్యాడీ ఎక్కువైంది కానీ అంతకుముందు మక్కలు వేసుకుంటున్నాం, మక్క జొన్న మన దగ్గర తెలంగాణలో. ఆ మక్క కానీ జొన్న కానీ మనకు దసరా వరకే వస్తుండే కాబట్టి దసరా అంటే మనకు పెద్ద పండుగ. అప్పటికే మనకి వాళ్ళేమో ఈ వరిధాన్యాలు ఇవన్నీ కాలువలు ములక్కాయలు ఉన్నాయి కాబట్టి కొంచెం లేట్ చేసుకొని తమిళనాడు ఇంకా లేటుకుంటుంది. సో వాళ్ళందరూ కూడా ఆంధ్ర కల్చర్, తమిళనాడు కల్చర్ ఇది ఎక్కువ, మనదేమో అది ఉంటుంది. కానీ ఏది ఏమైనా మన భారతీయ సంస్కృతిలో ఇవన్నీ భాగాలు, విభిన్న సంస్కృతులు, విభిన్న భాషలు అన్నీ కలిపితేనే మన భారతీయ సంస్కృతి. మన సంస్కృతి ఉట్టిపడే విధంగా ఈనాడు మన అమ్మాయిలు కావచ్చు, సోదర సోదరి మనులు ఇంత మంచి ముగ్గులు వేసిన సోదరులను కూడా బాగా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మగవాళ్ళు కూడా వేసే ఆట ఉండొచ్చు. మరి సోదర సోదరి మనులందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ అయినందుకు వారందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ వేదిక పైన అందరూ కూడా ధన్యవాదాలు. ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
చేతన అదేవిధంగా మరి ఈ యొక్క స్పాన్సర్స్ ముగ్గు వేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో స్పాన్సర్స్.
Sixty eight third prize. One sixty eight. Second prize. Second prize. First prize.
Thank you sir, thank you. చేస్తున్నటువంటి ఆంధ్రజ్యోతి టీం JAGTIAL డిస్టిక్ వారందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. నాకు తెలిసి ఒకరోజే వాళ్ళు ఫోటో దిగుతారేమో, మనం రెగ్యులర్గా ఫోటో దిగుతాం. మనల్ని బయట ప్రపంచానికి వాళ్ళు పరిచయం చేస్తారు, వాళ్ళకు వాళ్ళు పరిచయం చేసుకునే.